ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన దగ్గర నుంచి జగన్ మార్కు కార్యక్రమాలు ఏవైతే ఉన్నాయో, వాలంటీర్ వ్యవస్థ కానీ, సచివాలయం వ్యవస్థ కానీ, రేషన్ వాహనాలు కానీ, వీటన్నింటినీ రద్దు చేసి ఈ వ్యవస్థలను కనుమరుగు చేస్తున్నారు. వాలంటీర్ వ్యవస్థను తీసేసి, వాలంటీర్లను తీసేసి వారిని రోడ్డున పడేశారు. వారి ఉపాధిని లాగేసుకున్నారు. అలాగే రేషన్ వాహనాల్లో పనిచేస్తున్న సిబ్బందిని కూడా రోడ్డున పడేశారు. సచివాలయ వ్యవస్థను కూడా రద్దు చేయడానికి ప్రణాళికలు సిద్ధం చేస్తున్నారు. సచివాలయ వ్యవస్థలో పనిచేస్తున్నటువంటి ఉద్యోగస్తులను వృత్తిపరంగా కానీ మానసికంగా కానీ హింసించి వేధించి వారంతటా వారి వారి ఉద్యోగాలు వదిలేసుకునే విధంగా వాళ్ళను టార్చర్ పెడుతున్నారు కూటమి ప్రభుత్వం. వాళ్ళను హింసించి వేధించి వాళ్ళ ఉద్యోగాలను ఊడబీకే కార్యక్రమం చేస్తున్నారు. ఈ విధంగా దాదాపు 3 లక్షల మందిని వారి ఉపాధిని కోల్పోయేలా చేశారు. వాళ్ళను రోడ్డున పడేశారు. ఇప్పుడు సచివాలయ వ్యవస్థలో పనిచేస్తున్న వారి వంతు వచ్చింది. వారు వాళ్ళ ఉద్యోగాలు ఊడబీకే కార్యక్రమంలో భాగంగానే స్వాతంత్ర దినోత్సవ వేడుకల్లో వారి చేత అటెండర్ పనులు చేపించారు, బిస్కెట్లు పంచించారు. ఈ విధంగా మరో 1,00,000 మంది ఉద్యోగాలను ఊడబీకే ప్రయత్నం చేస్తున్నారు కూటమి ప్రభుత్వం. అధికారంలోకి వచ్చిన దగ్గర నుంచి ఒక్కరికి కూడా ఉపాధి కల్పించలేదు. కానీ లక్షల మంది ఉద్యోగాలు ఊడబీకి వారిని రోడ్డున పడేశారు. ఇలా లక్షల మంది ఉద్యోగాలు ఊడిపోయి రోడ్డున పడడానికి కారణం కూటమి అధికారంలోకి రావడానికి సహకరించిన పోలింగ్ సిబ్బంది. ఈ పాపానికి బాధ్యులు వాళ్ళే.